ఇక్కడ స్ప్రెడ్షీట్లో కొన్ని ట్రైన్స్ పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు ఒక కాలంలో పట్టకుండా ఇంకా రెండో కాలం, మూడో కాలంలో కూడా వెళ్ళినాయి. నాకు ఇవన్నీ ఒకటే కాలంలో, అంటే ఏ కాలంలోనే ర్యాప్ అయ్యి ఉండాలి. నాకు ఆ కాలం విడ్త్ని ఇంకా పెంచడానికి ఇష్టం లేదు. ఎట్లా చేయాలో, ఏం చేయాలంటే ముందుగా ఈ కాలంను సెలెక్ట్ చేసుకుందాం. ఈ రిబ్బన్ చూడండి, రిబ్బన్, కమాండ్ రిబ్బన్. ఇక్కడ ఈ అలైన్మెంట్ గ్రూప్లో ఈ లాస్ట్ బటన్ ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే చూసిరా, అదే కాలం, కాలం విడ్త్ పెరగలేదు, కానీ ఆ పేరు, ఆ లాంగ్ నేమ్ మనకు ఒకే సెల్లో ర్యాపప్ అయిపోయి వచ్చింది, మనకు క్లియర్గా కనబడేటట్టు వచ్చింది. మళ్ళీ ఇది పోవాలి, మొదటి మొదట్లాగే ఉండాలంటే మళ్ళీ ఒకసారి దాన్ని క్లిక్ చేయండి, మళ్ళీ వాపస్ వచ్చేస్తుంది. ఇది ర్యాప్ the text ఒక సెల్లో, దానికి ఇది కమాండ్ అన్నమాట.